సారా రహిత ఆంధ్రప్రదేశ్ పేరిట ఎక్సైజ్ శాఖ ఓ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఓ రిపోర్ట్. mangalagiri ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. నాటుసారాపై ఏపీ ఎక్సైజ్ శాఖ తీసుకుంటున్న కార్యాచరణ కార్యక్రమాన్ని వివరించారు. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ కె శ్రీనివాసరావు మాట్లాడారు.
ఈరోజు mangalagiri ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో ఈ గత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఈబి మరియు ఎక్సైజ్ రెండు కలిపి ఒకే డిపార్ట్మెంట్గా ఒక సింగిల్ కంట్రోల్లోకి తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కొత్త ఎక్సైజ్ పాలసీ తీసుకురావటం, ప్రైవేట్ లైసెన్స్దారులకు షాపులు ఇవ్వటం, తద్వారా ఆ తర్వాత రెండు ఇంపార్టెంట్ కార్యక్రమాల్ని చేపట్టింది గవర్నమెంట్, నూతన గవర్నమెంటు. ఈ రెండు కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి నవోదయం కార్యక్రమం, నవోదయం టూ జీరో నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఒక ప్రోగ్రామ్ని చాకౌట్ చేసి అది ప్రస్తుతం రెండవ దశలో అమల్లో ఉంది. మనకు ముఖ్యంగా నర్సరావుపేట, పల్నాడు జిల్లాలోని మాచర్ల, తర్వాత నర్సరావుపేట, క్రోసూరు, ఈపూరు ఈ స్టేషన్లో ఉన్న నాటుసారా కేంద్రాల మీద కంటిన్యూగా నిరంతరం దాడులు జరుగుతున్నాయి. అక్కడ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఒక ప్రచార రథాలను కూడా ఆ యొక్క విలేజెస్లో తిరగడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. నాటుసారా వలన జరిగే అనర్థాలని, తద్వారా తాగిన వాళ్ళకు వచ్చే కష్టాలని, ఆరోగ్య సమస్యలు అన్నీ తెలియపరచడం జరుగుతుంది. ఆ యొక్క ఆ విధంగా నాటుసారా తా మానివేస్తే వారికి ప్రత్యామ్నాయ ఉపాధి కూడా కల్పించడానికి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు వాటిని వివరాలు సేకరించమన్నారు. ఆ వివరాలన్నీ కూడా సేకరించి వారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత వచ్చే నెల అంటే మే నెల నెలాఖరికి ఆ యొక్క పల్నాడు ప్రాంతంలోని నాటుసారా రహిత గ్రామ గ్రామాలన్నింటినీ కూడా నాటుసారా రహిత ప్రాం ప్రాంతాలుగా మేము డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో జిల్లా తరఫున జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి నర్సరావుపేట, మిగతా అలాగే ఫారెస్ట్ అధికారి, డిఎంహెచ్ఓ, ఇట్లా అందరు అధికారులు సమ ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో నిర్ణయించి డిక్లేర్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం డైలీ అక్కడ నాటుసారా దాడులు జరుగుతున్నాయి. కంటిన్యూగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. దాంతోపాటు కౌన్సిలింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇదే కాకుండా రెండో కార్యక్రమం కింద గంజాయి గురించి ప్రత్యేకంగా ఒక మరి ఈగిల్ అనే డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేసేసి హోమ్ డిపార్ట్మెంట్లో, అట్లాగే దానికి తోటి డిపార్ట్మెంట్ అయిన ఎక్సైజు, అంటే దీంట్లో ఐదారు డిపార్ట్మెంట్లు ఎక్సైజు, పోలీసు, రెవెన్యూ, తర్వాత ఫారెస్టు, వీళ్ళందరికీ అధికారాలు ఇవ్వడం జరిగింది గంజాయి మీద. అయితే మేము కూడా ఈ గుంటూరు జిల్లాలో ముఖ్యంగా గుంటూరు సిటీ, తర్వాత ఈ తాడేపల్లి, తర్వాత ఈ mangalagiri, తాడేపల్లి, అలాగే తెనాలి, ఈ మున్సిపల్ ఏరియాస్లో ఎక్కడైనా ఎవరైనా గంజాయి పొట్లాలు తాగటం కానీ గంజాయి పొట్లాలు సరఫరా చేసే వాళ్ళ మీద మేము గట్టి చర్యలు తీసుకుంటున్నాం. దొరికిన వెంటనే కేసులు నమోదు చేసి రిమాండ్ కూడా పంపుతున్నాం. పోలీసు, ఎక్సైజ్ రెండు కలిసి దీన్ని పూర్తిగా నిర్మూలించడానికి, అరికట్టడానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అంతేకాకుండా గుంటూరులో ఈ డ్రగ్స్ గురించి కొకైన్ని, తర్వాత అట్లాగే ఎండిఎంఏ దాన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ముందు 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 కూడా ఇవన్నీ కూడా నిర్మూలించడానికి గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే అక్టోబర్ నుంచి ఎక్సైజ్ ఇయర్ ప్రారంభమైంది కాబట్టి ఇప్పటి వరకు ఈ రెండు జిల్లాల్లో, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ముఖ్యంగా ఎన్ని కేసులు పెట్టామంటే పదిహేను వందల యాభై ఎనిమిది కేసులు నమోదు చేసి పది వందల యాభై తొమ్మిది మంది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే దీంట్లో లిక్కరు ఇరవై రెండు వందల రెండు వేల రెండు వందల లీటర్ల లిక్కర్ను స్వాధీనం చేసుకున్నాం. అలాగే నూట పదహారు లీటర్ల బీర్ని, తర్వాత నాలుగు వందల అరవై రెండు లీటర్ల నాటుసారాను ఇవి స్వాధీనం చేసుకున్నాం. యాభై నాలుగు వేల తొమ్మిది వందలు ఈ బెల్లపు ఊట ఫర్మెంటెడ్ జాగరీ వాష్ని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు ఈ యొక్క నాటుసారా అయితేనేమి, నాన్ డ్యూటీ పీటీ లిక్కర్ అయితేనేమి, బెల్ట్ షాపులు అయితేనేమి, తర్వాత డిఫెన్స్ లిక్కర్ అయితేనేమి, వీటన్నిటిలో ఏడు వందల నలభై మూడు మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వీళ్ళలో ఐదు మందిని రెండవసారి పట్టుబడినందువల్ల వాళ్ళ దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు కూడా కలెక్ట్ చేసి గవర్నమెంట్కు చలానా రూపంలో కల్పించడం అయింది.